పొగ వచ్చిందంటే తప్పకుండా నిప్పు ఉంటుంది అనేది ఫాల్తు సామెత అది. That is nonsense. ఒట్టిగానే కూడా పొగ పుట్టియగల సామర్థ్యం మనుషులకు ఉన్నది. నిప్పే లేకుండా కూడా పొగ పుడుతుంది అని లోకానికి తెలియదు. నిప్పు లేని పొగ ఉంటుందని లోకానికి తెలియదు, కానీ క్రైస్తవునికి తెలియాలి. నిప్పు లేని పొగ ఉంటుందని లోకస్తులకు తెలియదు, తెలియకపోవచ్చు. కానీ బైబిల్ తెలిసిన నీకు తెలియాలి. There is smoke without fire. Many times there is smoke without fire. ఎవడో ఏదో చెప్పంగానే నువ్వు హేట్రెడ్ ఫామ్ చేసుకుంటావా? చేసుకో, అట్లాగే అట్లాగే చేసుకో, ద్వేషం నింపుకో. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నీతిమంతుని ద్వేషించు వారు అపరాధులుగా ఎక్కడ ఎంచబడుదురు? అపరాధులుగా క్రీస్తు న్యాయపీఠము ఎదుట. నువ్వు అనుకుంటావు నేను నమ్మకంగా దశం భాగం ఇచ్చాను, ప్రసంగాలు చేశాను, కరపత్రాలు పంచాను, అది చేశాను, ఇది చేశాను, చాలా ఒప్పుల కుప్పనని అనుకుంటావు. దేవుడు నీ హృదయమును మొత్తం ఎక్స్రే స్కానింగ్ తీసి చూపించి, ఈ వ్యక్తి మీద నీకు ద్వేషం, ఈ వ్యక్తి మీద నీకు ద్వేషం, ఎందుకు ద్వేషం, దీంట్లో న్యాయం ఏమిటి అని అడుగుతాడు. నిష్కారణ ద్వేషం అనేది సాతాను ప్రయోగించే అస్త్రము. తెలుసుకోవాలి. బాధ్యతాయుతమైన వ్యక్తులం మనం, లోక సంబంధులం కాదు, బాధ్యత గల వ్యక్తులం మనం. నిష్కారణంగా ఒక మనిషి మీద ద్వేషాన్ని పుట్టించడం సాతాను యొక్క ఆయుధం. యేసు మీద అనేక మందిలో ద్వేషము పుట్టించాడు. వారు నిర్హేతుకముగా నన్ను ద్వేషించారని యేసయ్య చెప్పాడు. దావీదు చెప్పాడు, వారు నిర్హేతుకముగా నన్ను ద్వేషించిరి. అలాగే మార్టిన్ లూథర్ని ఎందరో ద్వేషించారు. దేవుని చేత వాడబడిన ప్రతి దైవజనుణ్ణి ఎందరో ద్వేషించారు. లెక్కడగడు దేవుడు, అడుగుతాడు అడుగుతాడు, సిద్ధపడండి. లేకపోతే ఆ ద్వేషాన్ని మానుకొని వెళ్ళి సమాధానపడి చేసిన తప్పు దిద్దుకొని ఎంత డ్యామేజ్ చేసావో దాన్ని రిపేర్ చేసే ప్రయత్నం చెయ్యి. ఇవాళ Ophir మినిస్ట్రీస్ అంటే కూడా ద్వేషం, ద్వేషం. లండన్ నుంచి ఒక బిడ్డ నిన్న ఫోన్ చేసింది. లండన్ నుంచి ఒక బిడ్డ ఫోన్ చేసింది.
ఆ పాప, అయ్యగారు నేను చిన్న కానుక వేస్తాను అంటే, మంచిదమ్మ కానుకేద్దు, తర్వాత విషయము, నా పుస్తకాలు చదివావా నువ్వు అంటే నవ్వింది. అన్నీ చదివాను అయ్యగారు, మీ పుస్తకాలు అన్నీ చదివాను. మరి నేను మా అమ్మ కూడా మీ ఆత్మీయ బిడ్డలమే. లండన్ మొత్తం మీ సాహిత్యం నింపాలని నా ఆశ. ఇక్కడ చా చాలా మందికి ఆమె బుక్స్ పరిచయం చేస్తుందంట. ఒక తెలుగు సంఘం ఉంది అక్కడ లండన్లో, అక్కడికి వెళ్ళింది. ఆ తెలుగు సంఘం వాళ్ళు ప్రతి ఆదివారం ప్రభు బల్ల ఇస్తున్నారట. కనుక అక్కడ సెటిల్ అయిపోయి ఉన్న అయ్యగారు, మరి ప్రభు బల్ల ఉండాలి కదా, నేను నేర్చుకున్న బోధ కనుక అదొకటి సాటిస్ఫాక్షన్. ఎవ్రీ సండే నాకైతే ప్రభు బల్ల ఉంది, సంతోషం అయ్యగారు. కానీ మీ పుస్తకాలు ఇస్తే ఎవరు తీసుకోవట్లేదు అయ్యగారు, వీళ్ళకు ఎవరో ఏదో చెప్పేశారు, మీరంటే చాలా ద్వేషం ఉంది. చూసారా, ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ లండను, ఎక్కడ అమెరికా, పాకిపోతుంది కార్చిచ్చులాగా. ద్వేషించిన వాడిని ఒక్కడిని పట్టుకొని కుర్చీ కట్టేసి కూర్చోబెట్టి అడగండి, ఇప్పుడు చెప్పురా నువ్వు రంజిత్ Ophir ద్వారా నువ్వు ఏ విధంగా నష్టపోయావు, ఏ బోధ ఏ లేఖన ప్రకారం తప్పు, ఏది చెప్పు. నాకు నష్టం లేదండి, క్రీస్తు సంఘానికి నష్టం. ఆయన దుర్బోధలు చేశాడంటే ఫలానా బోధ ఫలానా వాక్య ప్రకారం తప్పని ఏదన్నా నిరూపించు. ఏం చెప్పాడు ఆయన దుర్బోధ? వ్యభిచారం చేయమన్నాడా? లేకుంటే సిగరెట్ తాగండి మందు తాగండి అన్నాడా? నరహత్య చేయమన్నాడా? యేసు దేవుడే కాదన్నాడా? ఏ రకంగా ఏం దుర్బోధ చేశాడు? రక్షణ పొందమన్నాడు, పరిశుద్ధంగా బ్రతకమన్నాడు, యేసు వస్తున్నాడు రాకడికి సిద్ధపడమన్నాడు. ఎట్లా నీకు న్యాయం అన్యాయం చేశాడు చెప్పు అంటే, ఏమో రెండు సార్ మాకు బాగా తెలిసిన బ్రదర్ చెప్పాడు, మాకు బాగా పరిచయం ఉన్న ఒక బ్రదర్ చెప్పాడు, ఆయన సంగతి సరిగా లేదు. ఏంటి క్లారిటీ లేదు, స్పష్టత లేదు, ఒక న్యాయమైన కారణం లేదు, కానీ ద్వేషం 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 ద్వేషం.